janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల nagababu మీడియా సమావేశం. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల nagababu మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, మీడియా అంటే సమాజంలో ఫోర్త్ ఎస్టేట్, మీడియాపై మాకు ఎలాంటి ద్వేషం లేదు nagababu అన్నారు. మీడియా సంస్థ నుండి మీపై ఒత్తిళ్లు రావటంతో మాపై కొంతమంది తప్పుడు కథనాలు రాస్తున్నారని ఆయన, సరే వారిపై మాకు ఎలాంటి కోపం లేదని, మేము మీ బాధలను అర్థం చేసుకోగలమని అన్నారు. రాజకీయం అంటే ఒక ఫ్యాక్షనిస్టే కావాలా అని నాగేంద్రబాబు ప్రశ్నించారు. సినీ తారలు రాజకీయాల్లోకి రాకూడదా? గత 5 సంవత్సరాల నుండి ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. వారి బాధలు కూడా ఇతరులతో చెప్పుకోవటానికి భయపడుతున్నారు. అంటే మన రాష్ట్రంలో రాజకీయం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. రాష్ట్రంలో 30,000 మంది ఆడబిడ్డలు మాయమవు అయిపోతారు. దీనిపై ఈ ప్రభుత్వానికి ఎలాంటి స్పందన లేదు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం నుండే మాకు రక్షణ కావాలి. ఆ కుటుంబ ఆడబిడ్డలే అడుగుతున్నారు. ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుదామని ప్రశ్నించేవారు లేక ఈ జగన్మోహన్ రెడ్డి ఆగడాలకు అడ్డు లేకుండా పోతుంది. nagababu సినీ ఇండస్ట్రీలో pawan kalyan ఒక ఉన్నతమైన స్థానం కలిగిన వ్యక్తి అని, అంత గొప్ప స్థానాన్ని వదులుకొని ప్రజల్లో తిరుగుతున్నాడని అన్నారు. పవన్ గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అని, పవన్ కళ్యాణ్కి ఓటు వేసి గెలిపించుకుందామని నాగేంద్రబాబు ప్రజలను కోరారు. పవన్ pithapuram న్ని మరొక వారణాసి, ద్వారకామయి, బద్రీనాథ్ పుణ్యక్షేత్రాల వరి అభివృద్ధి పరుస్తారని, దేశమంతా pithapuram వైపు చూసేలాగా అభివృద్ధి పరుస్తారు పవన్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో janasena ఎన్నికల కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి, తెలంగాణ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేమూరి శంకర్ గౌడ్, వెండితెర బుల్లితెర నటుడు సాగర్, pithapuram నియోజకవర్గం janasena నాయకులు వెన్నా జగదీష్, వెన్నపు చక్రధర్రావు, కడారి తమ్మయ్య నాయుడు, పిల్లా శివ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన కలవటానికి కూడా నాకు ఎవరికి ఛాన్స్ లేదు. అంత అంటే అంత ప్రైమ్లో ఉండాల్సిన వ్యక్తి ఉన్నారు. ఇవాళ ఈనాటికి తెలుగు ఇండస్ట్రీలో అత్యున్నత స్థానం ఆయనది. అలాంటి pawan kalyan గారు వాటిని అన్నింటినీ వదిలిపెట్టి ప్రజల కోసం ముందుకు వచ్చి గత 10 సంవత్సరాలుగా కష్టపడుతున్నారు. రిలెంట్లెస్గా మేము ఆయనతో పాటు నేను పోరాడుతున్నాం. మాకు ఒక 5 ఏళ్లకు 10 ఏళ్లకు రాజకీయం చేసి ఏదో ఒకటి సంపాదించి తర్వాత ముఠాములే సర్దుకునే ఇంట్రెస్ట్ మాకు లేదు. చచ్చేదాకా ఇలాగే ఉంటాం, ఇక్కడే ఉంటాం. నాకు చేతనంత వరకు మా pawan kalyan గారికి, మా లీడర్కి మేము వెన్నుదన్నుగా ఉంటాం. ఆయన చివరి వరకు ఇక్కడే ఉంటారు. మాకు ఎటువంటి ఎజెండాస్ లేవు. మేము దమన నీతి మీద దుర్మార్గమైనటువంటి
లోకల్ మీడియాకి ఇవ్వట్లేదు. అప్ టు టైం అసలు మాకు అసలు టీవీ ఇది ఇవ్వట్లేదు, సమాచారం ఇవ్వట్లేదు, కమ్యూనికేషన్ ఇవ్వట్లేదండి.
కమ్యూనికేషన్ గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉంది సార్.
మళ్ళీ
మేము ఫాలో చేయాలని ఉంటుంది, కాకపోతే ఆ టైం ఉండలేదు.
మనం
తర్వాత వీళ్ళు ఇందులో వస్తున్నాయి, వాట్సాప్లో వస్తున్నాయి, మేము
సార్, మీడియా పీపుల్ వచ్చే వాళ్ళందరూ కూడా విత్ ఐడి కార్డ్స్ వస్తారు, ట్యాక్స్ వస్తున్నారు.
అది చూపిస్తే కదా.
No problem, no problem sir. Media people నే బయటకి గెంటేసే పరిస్థితి ఉంది. రేపు ప్రజలను ఎట్లా చూస్తారన్న అనుమానం అయితే పబ్లిక్ లో ఉంది సార్. అంతే సమస్య.
ఎవరి గురించి మాట్లాడు? pawan kalyan గురించి మాట్లాడు.
pawan kalyan గారు సార్, మీ దగ్గర pawan kalyan గారు కాదు సార్,
pawan kalyan గారు అలా అంటారండి. మరి వాళ్ళు చేస్తే తప్పు, నీకు మమ్మల్ని ఎలా బాధ్యత వహిస్తారు?
చెప్తున్నాను సార్.
Just let me finish, let me finish.
అది మీరు గైడ్ చేయమని మా ఉద్దేశం సార్. మీరు గైడ్ చేయమని
డెఫినెట్గా వాళ్ళు అలాంటి ఎప్పుడైనా చేస్తే చాలా తీవ్రమైనటువంటి వాళ్ళని మేము చాలా గట్టిగా అడుగుతాం.
సార్.
అది మీ ముందు చెప్పం ఖచ్చితంగా.
వ్యంగ్యంగా సార్, వ్యంగ్యంగా మీడియాతో మాట్లాడారు కాబట్టి ఇట్లా మాట్లాడవలసి వస్తుంది సార్.
లేదు, వ్యంగ్యం కాదు,
వ్యంగ్యంగా, చాలా వ్యంగ్యంగా మాట్లాడారు
వస్తున్నాయి. నా కళ్ళ ముందు ఉన్నప్పుడు నేను ఇమ్మీడియట్ కరెక్ట్ చేస్తాను.
సార్.
ఇవన్నీ వస్తుంటాయి ప్రతి చోట.
ఐడి కార్డు మార్నింగ్ జరిగిన ఇష్యూ సార్.
తర్వాత మాకు సోషల్ మీడియా సరిపోతే మీడియాతో పని లేదని పైనుంచి అంటున్నారా వచ్చిందా లేదా కింద స్థాయి వాళ్ళు అలా అన్నారా?
పైనుంచి అంటున్నారని మీరు అంటున్నారని నాతో అంటున్నారు. ఇది అంటున్నారు.
pithapuram రావడం జరిగింది. అసలు janasena ప్రచారానికి నన్ను స్టార్ క్యాంపెయిన్ గా ఎంపిక చేసినా చేయకపోయినా నేను కళ్యాణ్ గారి కోసం రావాలని మనస్ఫూర్తిగా నిశ్చయించుకున్నాను. దీనిలో భాగంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రచారానికి వెళ్లే ముందు కొన్ని కొన్ని పరిస్థితులు తెలుసుకుంటాను. నేను ఆర్టిస్ట్ గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటి, ఏపీ సిచ్యువేషన్స్ ఏంటి, మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అని తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు సదా కలుసుకుంటారు. నేను ఫస్ట్ నాకు ఆశ్చర్యం ఏంటంటే, నాకు మాదాపూర్లో ఆఫీస్ ఉంది, ప్రొడక్షన్ ఆఫీస్. అక్కడ వాచ్మెన్ గా పనిచేస్తున్న లాజర్ నా దగ్గర పనిచేస్తున్నాడు. ఆయన pithapuram అని తెలుసు. నేను అడిగాను లాజర్, లాజర్ నేను ప్రచారానికి వెళ్తున్నాను, ఏంటి మీరు ఏమనుకుంటున్నారు ఈసారి అని అడిగాను. సార్, పోయినసారి వైఎస్ఆర్సీపీకి వేశాను సార్, ఈసారి మాత్రం ఎందుకు సుముఖంగా లేమని చెప్పారు. ఎందుకు అని అడిగాను ఫస్ట్ టైం. ఎందుకంటే మన పరిచయం ద్వారా మనకు తెలుస్తుంది మన ఓటర్స్ ఇంట్రెస్ట్ ఏంటో.
అంటే తను చెప్పలేక భయపడుతున్నాడు ఆ విషయం.
బలైపోయారో మనకు తెలియదు. కనీసం వాళ్ళ గురించి ఒక రివ్యూ పెట్టమని pawan kalyan గారు అంటే ఇంతవరకు పెట్టినటువంటి ఈ చేతకాని ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే చనిపోయిన రైతులు, ఏ రైతు చనిపోలేదు, ఎవరు ఆత్మహత్య చేసుకోలేదు, రైతులు సుభిక్షంగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎలా అంటే మా దగ్గర డేటా ఉంది, ఎంతో మంది రైతులు, 3000 మంది, ఇంకా ఎక్కువ మంది చనిపోయారు రైతులు, వాళ్ళందరికీ మేము అలాగే ప్రతి చోట ప్రతి విషయంలో మేము నిలబడుతున్నాం. ఈసారి ఈ ఎలక్షన్స్ లో ఇలాంటి దుర్మార్గమైన వైసీపీ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి, ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి pawan kalyan గారు వైసీపీ వ్యతిరేక ఓటు చేర్చను అని చెప్పి ఎన్నికల సభలో చెప్పినప్పటి నుంచి ఈ రోజు దాకా కూటమిని సమీకరించుకుని ఏర్పాటు చేయడంలో ఆయన కృతకృత్యులయ్యారు. బీజేపీని, టీడీపీని, ఉత్తర దక్షిణ ధృవాలాంటి వాళ్ళని కలిపి మళ్ళీ 2014 పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ మీ అందరి ముందుకు వచ్చాం, అంటే ప్రజల ముందుకు వచ్చాం. మీరు మనస్ఫూర్తిగా మీరు ఎలా అయినా రాసుకోండి, ఏ విధంగా మీరు దయచేసి మంచిని మంచిగా చెప్పండి. కానీ అట్లీస్ట్ మీ యాజమాన్యం కాదు నెగిటివ్గా రాయమంటే నేనే మిమ్మల్ని ఏమనలేను, that is your right. కానీ దయచేసి మీ మనసులో ఉన్నా సరే మా పట్ల ఒక మంచి భావంతో ఉండండి. మేము ఎవరికి హాని చేయము, ఎవరికి నష్టం చేయము, తప్పు చేసేవాడు మాత్రం నిలదీస్తాము. ఎంత దూరమైనా మేము వెళ్తాం, ఉంటాం. ప్రజలకి న్యాయం జరిగే వరకు యుద్ధం చేస్తూనే ఉంటాం. ఇవాళ మీ అందరూ గుండెల మీద చేసుకుని ఆలోచించండి, ఎవరు సంతోషంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్, ఎవరు సంతోషంగా ఉన్నారు? మేము గత 1.5 2 మంత్స్ నుంచి ఎంతో మందిని కలిసినప్పుడు ఏ ఒక్క పౌరుడు కూడా, ఏ ఒక్క మహిళ కూడా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు లేవు. ప్రతి వాళ్ళు ఏదో ఒక నష్టపోయి, ఒక ఉద్యోగస్తులు అవనండి, డిఎస్సి విద్యార్థులు అవనండి, డ్వాక్రా గ్రూప్ మహిళలు అవనివ్వండి, మత్స్యకారులు అవనివ్వండి, నేత పనివారు అవనివ్వండి, బ్రాహ్మణులు అవనివ్వండి, వైశ్యులు అవనివ్వండి, ఇంక్లూడింగ్ రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు అవనివ్వండి, కమ్మ కమ్యూనిటీ వాళ్ళు అవనివ్వండి, బీసీ వర్గాల వారు అవనివ్వండి, ప్రతి వాళ్ళు నష్టపోయారు, ప్రతి వాళ్ళు కష్టాలు పడుతున్నారు. మత్స్యకారులకి సరైన జట్టీలు లేవు, సరైన సదుపాయాలు లేవు, వాళ్ళ జీవితం చిన్న భిన్నమైంది 5 సంవత్సరాల్లో. నేత పని వారి ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది ఈ 5 ఏళ్లలో. ఇవన్నీ కాకుండా pawan kalyan గారు చెప్పినట్టు 30,000 మంది ఆడపిల్లలు అన్యాయంగా మాయమైపోయారు, అక్రమంగా మాయం. వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, వీళ్ళు ఒక వ్యక్తిగత గోప్యతతో కొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఆ ఇన్ఫర్మేషన్ ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలో పడిందో 30,000 మంది అమ్మాయిలు, మహిళలు మాయమైపోయారు. అందులో సగం మంది వెనక్కి వచ్చిన మిగతా సగం మంది పరిస్థితి తెలియదు, వాళ్ళు ఎక్కడ బలైపోయారో తెలియదు.
ఎటువంటి నరక కూపాల్లో మగ్గుతున్నారో నాకు తెలియదు, మనకెవరికి తెలియదు.